శ్రీమాత్రే నమః. స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగించే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, దానికి కావాల్సిన వస్తువులు ఏంటి, అలాగే చారుమతికి వరలక్ష్మీదేవి వ్రతానికి సంబంధం ఏంటి అన్నది వీడియోలో మొత్తం అంతా చెప్తున్నాను. ముందుగా దుర్గమ్మ డివోటీస్ ఛానల్ వీక్షిస్తున్న ప్రజలందరికీ నా నమస్కారములు. ఆ దుర్గమ్మ దీవెనలు అలాగే దేవదేవతల యొక్క దీవెనలు ఎల్లప్పుడూ మీ పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఇంకా వ్రతకల్పంలోకి వెళ్ళిపోతే సూత మహాముని సనకాది మహర్షులతో ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యమును కలుగు వ్రతం ఒకటి పూర్వం శివుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున పరమేశ్వరుడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుడిని ఉద్దేశించి, నాథ, స్త్రీలకు సర్వసౌఖ్యాలు పొంది పుత్రప్రాప్తిని తరించుటకు తగిన వ్రతం చెప్పండి అని కోరింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉంది అని అది వరలక్ష్మీదేవి వ్రతం. దానిని శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు. పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతంను ఎలా చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి, దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా, ఆ వివరములు చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయిని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను. పూర్వము ముగ్ధ దేశమున కుండియముననే ఒక పట్టణం ఉన్నది. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె సుగుణవతి, పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామున లేచి స్నానం చేసి పతిదేవునికి పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తామామలకు అవసరమైన సేవలు చేసి ఇంటి పనులు ఓర్పుతో నేర్పుతో చేసుకునేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడేది. ఇంత అనుకూలంగా ఆ మహాపతివ్రతను చూసి శ్రీ మహాలక్ష్మీదేవికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలు కలలోకి ప్రత్యక్షమైన మహాలక్ష్మీదేవి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజించు. నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తానని చెప్పి అంతరార్థమయ్యింది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షను కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులు, విద్వాంసులుగా మనెన్నో పొందుతున్నారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరి విధములుగా వరలక్ష్మీదేవిని స్తుతించింది. ఆ వెంటనే మేలుకోలుగా వచ్చి నాలుగు వైపులు చూస్తే చారుమతీదేవికి వరలక్ష్మీదేవి కనబడలేదు. వెంటనే భర్తని అత్తామామని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. దేవి అన్నతి ప్రకారంగా తప్పకుండా నువ్వు ఈ వ్రతము చెయ్యి అని అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలను కూడా చెప్పింది. అందరూ కలిసి శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూససాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు.
చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచవల్లాలు అయిన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి ఆకులతో కలశం ఏర్పాటు చేసింది. వరలక్ష్మీదేవిని సంకల్పం విధులతో నమస్తేస్తు మహామాయి శ్రీపీఠేస్తుర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచి షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రములు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములుగా పిండి వంటలు చేసి నివేదన పెట్టారు. ఆ తర్వాత ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణం చేయగానే కాలి అందెలు గల్లు గల్లు మోగాయి. రెండో ప్రదక్షిణం చేయగానే హస్తాలు నవరత్నం కంచితులు కంకణాలు దగదగ మెరవసాగాయి. మూడో ప్రదక్షిణం చేయగానే అందరూ సర్వభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలోని ఇతర స్త్రీలు ఇళ్ళల్లో కూడా ధనకానుక వస్తు వాహనాలతో నిండిపోయింది. వారంతా అక్షింతలు శిరస్సుపై వేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వారి ఇండ్లకు బయలుదేరారు. మార్గం మధ్యలో చారుమతిని వేణుల్లో పొగిడారు. ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించింది. తాను ఒకతే పూజించకుండా తాము అందరికీ చెప్పి తమకి కూడా ఇంటింటి సౌభాగ్యం కలగజేసి చారుమతి ఎంతో అదృష్టవంతురాలని పొగిడారు. అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండడం తామంతా భాగ్యవంతులు అనేసి ఎంతో మురిసిపోయారు. వారంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యంతో సిరి సంపదలతో కలిగి సఖజీవనం గడిపి ముక్తిని పొందారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే, అలా ఎదుటి వారిని చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభమును ఉంటాయి అని అన్నారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదముల వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. సూత మహాముని సనకాది మహర్షులతో, మునులారా, శివుడు పార్వతికి ఉద్దేశించిన ఈ వరలక్ష్మి వ్రతం విధానాన్ని మీకు వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పారు. ఈ కథ విని అక్షింతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారందరికీ కూడా వీటిని ప్రసాదించాలి. భక్తితో వేడుకుంటే వరాలు అందించే తల్లి వరలక్ష్మీదేవి అని ఈ వరలక్ష్మి యొక్క వ్రతకల్పం ఉద్దేశం అన్నమాట. అందుకు తర్వాత వరలక్ష్మీదేవి వ్రతానికి మనకి ముఖ్యంగా కావాల్సినవి ఏంటి అనేసి వస్తే, మనకి వరలక్ష్మీదేవి వ్రతానికి కావాల్సినవి ఎన్నో అక్కర్లేదు. పేదవాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా సరే వరలక్ష్మీదేవి వ్రతం చేసుకొని అమ్మవారి యొక్క దీవెనలు తీసుకోవచ్చు. అయితే వరలక్ష్మీదేవి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి: వరలక్ష్మీదేవి ప్రతిమ, కలశం లేదా విగ్రహం లేదా ఫోటో ఉండాలి. 2 ఏనుగు బొమ్మలు, పసుపు ముద్దలైనా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. ఇంటికి తోరణాలు కట్టుకోవాలి. వాయినాలు లేదా తాంబూలాలు, బ్లౌజ్ పీసు, అలాగే తమలపాకు, వక్కలు, అరటిపళ్ళు, శనగలు, పసుపు, కుంకుమ, పువ్వులు ఉండాలి. 2 ప్రమిదల్లో వెండి లేదా ఇత్తడి లేదా మట్టితోనైనా సరే దీపం పెట్టుకోవచ్చు. దీపారాధనకు ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె వేసుకోవాలి. తర్వాత ఒత్తులు, అగరవత్తులు, సాంబ్రాణి ధూపం, కర్పూరం ఉండాలి. పసుపు, కుంకుమ, గంధం ఉండాలి. అక్షింతలు ఉండాలి. పసుపు గణపతి ఉండాలి. చీర, పూలు, ఆభరణాలు, పళ్ళు 5 లేదా 9 రకాలు ఉండాలి. కనీసం 2 అరటిపళ్ళు పెట్టినా చాలు. పంచామృతం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర కలిపి మిశ్రమంని పంచామృతం అంటారు. కొబ్బరికాయలు గణపతి పూజకు ఒకటి, అలాగే వరలక్ష్మీదేవి పూజకు కూడా ఒకటి. చిన్న బెల్లం మొక్క వినాయకునికి, అదే గణపతికి నివేదించడానికి చిన్న బెల్లం మొక్క కావాలి. తమలపాకులు కలశాల్లో అమర్చడానికి, తాంబూలం సమర్పించడానికి కూడా కావాలి. నైవేద్యం పరమాన్నం, గోధుమ రవ్వతో చేసిన పాయసం, ఏదైనా సరే పాలుతో చేస్తే అమ్మవారికి చాలా ఇష్టము. 4 ఫలాలు, 4 పళ్ళాలు చేతులు కడుక్కోవడానికి, పూలకి, పళ్ళుకి, నైవేద్యానికి పెట్టుకోవడానికి. 2 వద్దన్నీళ్ళు, స్పూన్లు ఆచమనం చేసుకోవడానికి, ఒకటి తీర్థం ఇవ్వడానికి, 3 గిన్నెలు తీర్థం పెట్టడానికి, ఇతర పూజా అవసరములకు, పొడి వస్త్రము, పసుపు కుంకుమలు, నూనె వంటివి చేతికి తుడుచుకోవడానికి. ఇవి ఉంటే వరలక్ష్మీదేవి యొక్క వ్రతం మనం ఇంట్లో జాగ్రత్తగా చేసుకోవచ్చు. అందరూ వరలక్ష్మీ వ్రతాన్ని బాగా చేసుకుంటారని అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.